ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథ్ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. సాయి చరిత్రలో ఈరోజు విశిష్టత గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖున శ్రీ సాయి చరిత్రలో ఏం జరిగిందో తెలుసా? భారతదేశంలో వైభవంగా జరుపుకునే పండుగలలో విజయదశమి మనకు ఎంతో ముఖ్యమైన పండుగ కదండి. మన సాయి బిడ్డలకు విజయదశమి ఎంతో ముఖ్యమైన పర్వదినం. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో విజయదశమి రోజున మన సాయినాథుడు మహాసమాధి చెందారు. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం విజయదశమి పర్వదినం అక్టోబర్ ఏడవ తారీఖున శ్రీ సాయినాథుడు ముప్పై ఆరవ మహాసమాధి ఉత్సవాలు చిరస్మరణీయంగా మారాయి. ఆ రోజున సుమనోహరమైన అద్వితీయమైన సాయినాథుని చలువ రాతి విగ్రహం సమాధి మందిరంలో ప్రతిష్ఠింపబడింది. అపురూపమైన ఈ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం సాయినాథుడిని ప్రత్యక్షంగా సేవించిన ముఖ్య భక్తులలో ఒకరు అయిన శ్రీ సాయి శరణానంద వామన్రావు పటేల్ చేతుల మీదుగా జరిగింది. ముంబైకి చెందిన ప్రఖ్యాత శిల్ప కళా నిపుణులు శ్రీ బాలాజీ విశ్వనాథ్ తాలిం గారికి బాబా వారి విగ్రహాన్ని చెక్కే అపురూపమైన అవకాశం లభించింది. వీరికి ఆ అవకాశం దక్కటం సాయినాథుని అనుగ్రహమే కదా. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో బొంబాయి నౌకాశ్రయానికి ఒక తెల్లటి ఇటాలియన్ చలువరాతి శిల అనుకోకుండా వచ్చిందంటండి. దానిని తీసుకెళ్ళడానికి రెండు సంవత్సరాల వరకు ఎవరూ ముందుకు రాలేదు. ఈ చలువరాయి గురించి పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో తాలిం గారికి వారి స్నేహితుని ద్వారా తెలిసింది. ఆ చలువరాయి యొక్క అత్యున్నతమైన నాణ్యతకు సరిగ్గా బాబావారి విగ్రహానికి సరిపడుతుందేమో అన్న దానికి పరిణామానికి తాలిం గారు ఆశ్చర్యపోయారు. దీన్ని కొనుగోలు చేయవలసిందిగా saibaba సంస్థానం వారికి ఆయన సూచించారు. సంస్థానం వారు నౌకాశ్రయపు వేలంపాటలో ఆ చలువరాయిని కొనుగోలు చేశారు. ఆ తరువాత విగ్రహాన్ని చెక్కడానికి తాలిం గారి వద్ద Baba black and white photo తప్ప మరేమీ లేకపోవడం వలన విగ్రహాన్ని రూపొందించటంలో ఆయన ఇబ్బందులు పడసాగారు. ఒకరోజు రాత్రి బాబా తాలిం గారికి స్వప్న దర్శనం ఇచ్చి విగ్రహాన్ని చెక్కడంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కోణాల్లోనూ తమ ముఖ కవళికలను జాగ్రత్తగా చూసుకోమని, బాగా గుర్తు పెట్టుకోమని చెప్పారు. బాబా ఇచ్చిన స్వప్న దర్శనం వలన అమిత ఆనందభరితులైన తాలిం గారు ఎంతో ఉత్సాహంగా విగ్రహాన్ని చెక్కడం పూర్తి చేసి ఈరోజు మనం నిత్యం దర్శించుకుంటున్న అద్భుతమైన శ్రీ సాయినాథుని పాలరాతి విగ్రహాన్ని మనకు అందించారు. మనది ఎంత అదృష్టమో కదా ఫ్రెండ్స్. మరి అంత మంచి రోజున మనందరికీ కూడా సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటున్నానండి. అంత మాత్రమే కాదు, మనం సాయినాథుని సందేశాన్ని కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీకు గనక ఎవరైతే మొదటిసారి గనక మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి మీకు వీడియో నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని తీసుకొచ్చారో తెలుసుకుందామా? మరి తల్లి, నీ జీవితంలో గొప్ప శుభగడియలు ఆరంభమవుతున్నాయి తల్లి. ఒక్క నిమిషం ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా విను. తప్పకుండా ఆలకించామంటే కనుక నీ జీవితానికి ఒక మంచి అవకాశము, తోడు, అలాగే మంచి గమ్యము ఈ సాయి నీకు చూపించబోతున్నాను. ఇక నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ దిగులు చెందవలసినటువంటి అవసరం లేదమ్మా. నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరగబోతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏముంటుంది చెప్పు? నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఇక ఏమీ ఉపయోగం ఉండదు. పెద్ద కష్టమే వచ్చింది అమ్మా, నేను ఒప్పుకుంటాను. అదే పనిగా దాని గురించే తలుచుకుంటూ ఉండిపోతే జీవితం అంతా కూడా వేదనాభరితం అవుతుంది కదా. జీవితంలో మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. జీవితం మంచిగా సాగుతూ ఉన్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తూ ఉన్నటువంటి ఈ కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మన సహనాన్ని ఎప్పుడూ మంచి పరీక్షిస్తూనే ఉంటుంది. దానిని తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించి ఉన్నంతకాలం సకల సౌభాగ్యాలు నీ సొంతమవుతాయి. న నువ్వు మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకుంటున్నట్లుగా భావిస్తున్నారు కనుక ఇక ఏదైనా మాట్లాడితే చెడ్డవారు అంటున్నారు, మాట్లాడకపోతే అహంకారి అంటున్నారు. నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు తల్లి. కానీ వారి గురించి అలాగే వాళ్ళు చేసేటటువంటి మాటల గురించి వదిలేయి. నీకు నువ్వు నచ్చినట్లుగా బ్రతుకు. నిజం చెప్పాలంటే ధనవంతుడు కావడం గొప్ప కాదు, అహంకారం లేకుండా ఉండగలగడం నిజమైనటువంటి గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళడం కా గొప్ప కాదు. ఏ స్థాయికి వెళ్ళినా సరే ఆ స్థాయిని మర్చిపోకుండా అదే గొప్ప సమయంలో పోటీ పడటం, పరిగెత్తడం కాదు. మనల్ని నమ్ముకున్న వాళ్ళకు ప్రేమను పంచేందుకు సమయం కేటాయించటం నిజమైనటువంటి గొప్ప స్వార్థంతో నయవంచన చేస్తూ ఉండడం గొప్ప కాదు. ఉన్నంతలో ఇతరులకు సహాయపడే మానవత్వ గుణం ఉంటే అది నిజమైనటువంటి గొప్ప. అన్నిటికంటే మించి మనిషిగా బ్రతకగలడం నిజంగా గొప్ప. నీకు నిజం చెప్పాలంటే ఎలాంటి స్వార్థము లేదు. అలాగే ఎవరినీ కూడా నయవంచనతో మోసాలతో బ్రతకడము లేదు. అలాగే నీకు ఉన్న దాంట్లో నలుగురికి సహాయం చేస్తావు. అందరినీ కూడా గౌరవమైనటువంటి భావనతోనే పలకరిస్తూ ఉంటావు. అందరిలోనూ మంచినే కోరుకుంటావు. కనుక నీకు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు మేలే చేస్తాడు బిడ్డ. నీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? మీరు అడిగి అడగగానే నిమిషాల్లో మీ కోరికను, మీ సమస్య నుండి మిమ్మల్ని బయట పడేస్తే అప్పుడు మీకు బాగా బాబా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తారు. మీకు కనుక ఏదైనా కష్టం కాస్త ఎక్కువగా అవ్వడం ప్రారంభిస్తే చాలు, మరు నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకెందుకు బాబా ఈ జీవితాన్ని ఇచ్చావు, వెంటనే బెంగపడిపోతావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదమ్మా. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరు నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరు నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది తల్లి. కర్మను తప్పించుకోవడం భగవంతుడి తరం కూడా కాదని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కనుక కర్మను ఎవరూ కూడా తప్పించుకోలేరు. నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు ఉంటుంది. ఆ సమయంలో నీకు తోడు ఉండకపోతే ఎవరైనా సరే నీ శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. నీ మనసులోని మనోవేదన అంతా నాకు తెలుసు తల్లి. నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అయితే చేయవద్దు. నువ్వు లోకంలో కనీసం వసతి, తిండి కట్టుకోవడానికి కనీసం కట్టలు లేకపోయినా దాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. వారందరినీ ఒకసారి నీ దృష్టిలోనికి తెచ్చుకో. వారందరిలో కూడా నేను లేనని సంతోషం సంతోషాన్ని తెచ్చుకో. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అంతేకాని లేని వాని గురించి ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనందమైన క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదమ్మా. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు నువ్వు నాకు చెప్పనవసరం లేదు. ఒకసారి చెబితే చాలు, ఆ సమస్య గురించి నేను మర్చిపోను. నీ పని అందే నేను శ్రద్ధ వహించి ఉన్నాను. అది ఎప్పుడు ఇవ్వాలి అనేది నాకు మాత్రమే తెలుసు. ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అది నీకు అందేలా చేస్తాను తల్లి. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితం ఇచ్చానో నువ్వే ఆలోచించుకో. అప్పుడు నీవు పూర్తిగా అవగతం అవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను, ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తికి నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మరీ నడిపిస్తూ వస్తున్నాను. అంతవరకే బాధ్యత నాది. తర్వాత చేయవలసినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీదే. అప్పుడే నీకు కూడా కష్టంలో వచ్చే ఆనందం విలువ తెలుసుకుంటావు. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందుతూ ఉన్నావుగా, ఆ పనిలో నీకు గొప్ప విజయం రాబోతుందమ్మా. ప్రతి పని వెనుక ఓ పరమార్థం ఉంటుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. కాబట్టి ఇన్ని రోజులు ఎంచుకున్నటువంటి పని ఆలస్యం జరిగిందని నిరాశ చెందుతూ వచ్చావు. అలాగే దానికోసం ఎక్కువగా పోరాడి అలసిపోయావు. ఎన్నో అవమానాలను అలాగే ఎవరిందరితోనో మాటలను పడ్డావు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఎప్పుడైతే వదిలేశావో ఆ పనిని ఇప్పుడు మరలా తిరిగి ప్రారంభించు. అందులో నీకు గొప్ప విజయం ఉంది. ఆ విజయాన్ని చూసి నువ్వు కూడా ఆశ్చర్యం చెందుతావు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా కూడా ఉంటారు. నిన్ను ఎవరైతే గేలి చేశారో వారందరూ కూడా నిన్ను చూసి తలదించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఆలస్యమైనా సరే నిన్ను నిన్ను నేను గమ్యాన్ని చేర్చే చేర్చే విధంగా నేను ప్ర నా ప్రథమ కర్తవ్యం. కనుక ఏ విషయంలోనైనా సరే నీకు ఆలస్యం జరుగుతుంది అంటే దాని వెనుక ఏదో ఒక పరమార్థం ఉంటుందని తెలుసుకో. అంతే తప్ప అనవసరంగా ఎక్కువ ఆవేశపడిపోతూ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నా సమస్య కానీ నా కోరిక కానీ నెరవేరడం లేదని అతిగా ఆలోచించడం వలన వెంటనే జరిగిపోవు కదా. దానికంటూ ఒక సమయము భగవంతుడు కేటాయించే ఉంచుతారు, అప్పుడు మాత్రమే జరుగుతాయి. కనుక ఈలోపు నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా ఆ సమస్య వెంట పరుగులు పెట్టకుండా అది నెరవేరేంత వరకు నీకు తగినటువంటి నీకు వచ్చిన వచ్చేటటువంటి ఆలోచనలతో మంచి మంచి పనులు చేసుకుంటూ వెళ్ళు. దాని గురించి పూర్తిగా వదిలేయి. భగవంతుడు నీకు మంచి జీవితాన్ని నాకు అందించాడు, ఇది చాలు అని తప్పకుండా నువ్వు నాకు కృతజ్ఞతలు తెలియజేస్తావు. కాకపోతే ఇప్పటికే చాలా సమయం గడిచిపోయిందని ఆందోళన చెందుతూ ఉన్నావు కదా. ఇక గడిచిపోయినటువంటి సమయం గురించి ఆందోళన చెందవద్దు. ఎవరికైనా సహజమే, పని జరగకపోతే ఒత్తిడి వలన ఆనంద ఆందోళన కదులు పెరుగుతుంది. ఏం భయం లేదు, కంగారు చెందవలసిన అవసరం లేదు. సమయానికి నీకు అన్నీ అందుతాయి. నీ సాయిని చెబుతున్నాను, ప్రశాంతంగా ఉండు. నన్ను తలచుకుంటూ ఈ మాటలన్నీ విన్నావు కదా. ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ఎదురు చూస్తూ ఉండు. నీకు నీ కుటుంబానికి ఆనందమయం చేసేటటువంటి సమయం రాబోతుంది అని సాయినాథుడు చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకునేంతవరకు అందరికీ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.